Nellore MP Vemireddy Prabhakar Reddy, Kovur MLA Vemireddy Prashanthi Reddy దంపతులు దసరా నవరాత్రుల ప్రారంభం సందర్భంగా నెల్లూరు నగరంతో పాటు కోవూరు నియోజకవర్గంలోని పలు ఆలయాల్లో అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. నెల్లూరు రూరల్ పరిధిలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న వేమిరెడ్డి దంపతులకు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు తదితరులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం రాజరాజేశ్వరి అమ్మవారికి వేమిరెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వెలిసియున్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. వేమిరెడ్డి దంపతులకు అర్చకులు, అధికారులు, పార్టీ నాయకులు స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని అధికారులకు, కమిటీ సభ్యులకు సూచించారు. అనంతరం సాయికృష్ణ యాచేంద్ర రచించిన శ్రీ జొన్నవాడ కామాక్షి తాయి గీతమాల ఆడియోను వేమిరెడ్డి దంపతులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సోదరులు వేమిరెడ్డి కోటారెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ధాన్యం ధనం పశుః శతమానం భవతి శతాయు పురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
భవాయ నమః, వామదేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, రుద్రాయ నమః, కాలాయ నమః, పూర్ణ ఆయుష్యాయ ఆరోగ్య సౌభాగ్యమస్తు సౌభాగ్యమణి సుమంగళీ భవ, సంపూర్ణ ఆరోగ్యం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ దేశవ్యాప్తంగా దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. మన కోవూరు నియోజకవర్గంలో, నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో జొన్నవాడ అమ్మవారు ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం. ఎక్కడెక్కడి నుంచో భక్తజనులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఈ నవరాత్రులలో ఇక్కడే 10 రోజులు ఉండి ఉపవాస దీక్షలో ఉండి అమ్మవారిని సేవిస్తారు. వాళ్ళందరికీ కూడా ఆ కామాక్షమ్మ దీవెనలు ఉండాలని, ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అధికారులను ఇక్కడ వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు అందించాలని, వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా చూసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న అధికారులందరికీ నేను కోరడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఈ 10 రోజులు జరిగే ఈ పూజల్లో భాగస్వాములైన ప్రతి ఒక్క భక్తులకి ఇక్కడ ఎటువంటి అవరోధాలు ఉండవని, మీకందరికీ కూడా అమ్మవారి ఆశీర్వచనం ఉంటుందని, ఏ అవసరం ఉన్నా ఇక్కడ ఉన్న ఆఫీసర్స్, పూజారులు అందరూ ఉన్నారు, వాళ్ళందరి సహకారంతో మీరందరూ ఈ 10 రోజుల నవరాత్రులు చక్కగా పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అమ్మవారి పేరుతో 9 పాటలు రాయించడం జరిగింది. అది ఈ నవరాత్రుల సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇది రాయించారు. ఈ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి అంకితం చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఆ పాటలు నవరాత్రుల్లో మొదలవుతాయి. ఇక్కడ ఈ పేపర్ తీసుకొని ఎవరైనా ఇక్కడ స్కాన్ చేస్తే ఆ పాటలు ఆటోమేటిక్ గా మీకు మీ ఫోన్ లో వచ్చేస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ 9 రోజుల్లో అమ్మవారి పాటలతో అమ్మవారి
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near star theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.